Lali లాలి అను రాగం Saguthunte ఎవరూ నిదురపోరే. చిన్నబోదా మరి చిన్ని ప్రాణం కాసే వెన్నెలకు వీచే గాలులకు హృదయం కుదుట పడదే. అంత చేదా మరి వేణుగానం. కళ్ళు మేలుకుంటే కాలమాగుతుందా భారమైన మనసా, ఆ పగటి బాధలన్నీ మరచిపోవుటకు ఉంది కాదా ఈ ఏకాంత వేళ. Lali లాలి అను రాగం Saguthunte ఎవరూ నిదురపోరే. చిన్నబోదా మరి చిన్ని ప్రాణం. ఎటో పోయేటి నీలి మేఘం వర్షం చిలికి వెళ్ళదా, ఏదో అంటుంది కోయిల పాట Ragam ఆలకించదా. అన్ని వైపులా మధువనం పూలు పూయదా అనుక్షణం, అణువణువునా జీవితం అందచేయదా అమృతం. Lali లాలి అను Ragam Saguthunte ఎవరూ నిదురపోరే. చిన్నబోదా మరి చిన్ని ప్రాణం కాసే వెన్నెలకు వీచే గాలులకు హృదయం కుదుట పడదే. అంత చేదా మరి వేణుగానం. కళ్ళు మేలుకుంటే కాలమాగుతుందా.